రాష్ట్ర పర్యటనలో పవన్ కళ్యాణ్ ఆవేశపూరితమైనటువంటి ప్రసంగాలతో ప్రజలని ఆకట్టుకుంటూ చైతన్యవంతం చేస్తూ ఉంటే చిలకలూరుపేటలో సమన్వయకర్త తోట రమేష్ అదే స్ఫూర్తితో ఆవేశపూరితమైన ప్రసంగాలతో జన తెలుగుదేశం పార్టీ శ్రేణులకి ఉత్సాహం నింపుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించిన నిన్ను ఈ చిలకలోని పాటిలో గెలిపిస్తామని ఎలా అనుకున్నావు కాబట్టి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా దూషిస్తే నిన్ను తరిమి తరిమి కొట్టేదాకా చిలకలోని పాట పూజలు పట్టం అందరినీ కలిసి చూపిస్తారనేది ఈ సమాధానం నేను హెచ్చరిస్తున్నాం ఇంకొకళ్ళు వస్తారు బీసీ ఆల్రెడీ బీసీ బీసీ అని చెప్పేసి పుట్టుకెళ్ళిపోయారు ఇప్పుడు ఎల్లో నుంచి బీసీ అని చెప్పేసి వస్తున్నారు పనులు కొడతాం మీసాలు నడతాం కాదు పల్లాడు అంటే తెలుసుకో పల్లాడి పోషం అంటే తెలుసుకో పల్లాడి అభివృద్ధిని ఎలా చేయాలో తెలుసుకో పల్లాడి పోషకులు నింపుకున్న వ్యక్తి రావు చికిత్స ఎవరారు అభివృద్ధిలో చూపిస్తున్నటువంటి రావు చికిత్స ఎవరారు మీరు మంత్రి పోటీ చేసేది పారాషూట్లు తిప్పి చిలకలూరి పేటలు స్థానిక నేరట్టు అందుబాటులో ఉన్న నాయకులను కొట్టే అంత పిచ్చేవాళ్ళు అంత అమాయకులు చిలకలూరి పేటలో పుచ్చుట్టు పట్టు ఎదురవి ఈ సభ తెలియజేస్తున్నారు